రాష్ట్ర విద్యా విధానంలో మార్పులు చేసి ప్రభుత్వ పాఠశాలల్లో త్వరలో ప్రీ స్కూల్, LKG, UKGలను జోడించనున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్ సమీపంలోని మంచిరేవుల గ్రేహౌండ్స్ క్యాంపస్లో యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ను ముఖ్యమంత్రి ఈ ఉదయం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యంగ్ ఇండియా తన బ్రాండ్లో భాగమని, గాంధీజీ పత్రిక యంగ్ ఇండియానే తన నినాదమని ముఖ్యమంత్రి వివరించారు. భవిష్యత్తు తరాలకు, ప్రజలకు అవసరమైన అందించడమే తమ ప్రజాపాలన ప్రాధాన్యమని తెలిపారు. దేశ భవిష్యత్తు తరగతి గదుల్లో ఉన్నదని తాను పూర్తిగా విశ్వసిస్తున్నట్లు చెప్పారు. రాష్ట్ర విద్యా వ్యవస్థలో ఉన్న లోపాలను సవరించేందుకే త్వరలో ప్రీస్కూల్ను కూడా ప్రభుత్వ పాఠశాలల్లో చేర్చనున్నట్లు వెల్లడించారు. యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ను సైనిక పాఠశాలల స్థాయిలో కేజీ నుంచి పీజీ వరకు అత్యున్నత నాణ్యతా ప్రమాణాలతో తీర్చిదిద్దాలని, 100 కోట్ల కార్పస్ నిధిని ఏర్పాటు చేసుకునేందుకు అవసరమైన అనుమతులిస్తామని, అందుకు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధులను కూడగట్టుకోవాలని ముఖ్యమంత్రి ఈ సందర్భంగా పాఠశాల బోర్డుకు సూచించారు.
నర్సరీ, LKG, UKG వీటన్నిటిని కూడా ఒక కంపోజిషన్ కింద తీసుకొని ప్రీ స్కూల్ని కూడా ఈరోజు మనం గవర్నమెంట్లో ప్రారంభించుకోవాలనుకుంటున్నాం. మీకేం కావాలనో గవర్నమెంట్ మీతోనుంది. మీ ప్రీ స్కూల్ని మీరు తీర్చిదిద్దుకోండి. భారతదేశం యొక్క ఆత్మ యంగ్ ఇండియాలో ఉంది. యంగ్ ఇండియా బ్రాండ్ తెలంగాణ రాష్ట్రంలో క్రియేట్ చేసుకున్నాం. My brand is education and employment.